అందరికీ నమస్కారం. Raghuram's GANDHIGIRI YouTube ఛానల్కి స్వాగతం, సుస్వాగతం. ఈరోజు మనం తీసుకున్నటువంటి అంశం ఎదుటివారిని గౌరవించడంలో మన యాటిట్యూడ్ యొక్క పాత్ర ఏంటి అన్న దాని గురించి మనం మాట్లాడదాం. మనిషి సహజంగా ఎవరైనా ఏదైనా మాట్లాడుతూ ఉంటే ఆ మాట్లాడుతున్న దానికి వ్యతిరేకంగా కూడా మాట్లాడడం అనేది ప్రస్తుత సమాజంలో ఎక్కువ చూస్తూ ఉన్నాం. ఉదాహరణకి ఎవరైనా బాగా సెటిల్ అయ్యారు అనే విషయం ఉంటే ఎదుటి వ్యక్తి చెప్పినప్పుడు పలానా వాడు భలే సెటిల్ అయ్యాడురా, చాలా సంపాదించాడు, పెద్ద బిల్డింగ్ కట్టుకున్నాడు, మంచి కారు కొనుక్కున్నాడు, చాలా చక్కటి లైఫ్ లీడ్ చేస్తున్నాడు అనే విషయం కనుక ఎవరైనా చెబితే మనం వెంటనే దానికి సంబంధించి నెగిటివ్గా మాట్లాడే ప్రయత్నం జరుగుతూ ఉంటుంది. సంపాదించాడు, అవును నిజమే, కానీ ఆ సంపాదన అవినీతి సంపాదన, లంచాలు తీసుకున్నాడు, లేదా తప్పుడు మార్గాల్లో వెళ్ళాడు, లేకపోతే ఇంత తక్కువ కాలంలో అంత ఏ రకంగా ఉన్నతి చెందగలుగుతాడు, ఇలాంటి మాటలు అంటే నెగిటివ్గా మాట్లాడడం అనేది ప్రస్తుతం సమాజంలో ఎక్కువైపోయింది. అందులో వాస్తవం ఉండి ఉండొచ్చు, వాస్తవం లేకుండా గాసిప్స్ మనం మాట్లాడుతూ ఉండి ఉండొచ్చు. అలాగే ఎవరైనా ఒక మంచి పని చేస్తే పలానా వాడు చాలా మంచి పని చేశాడు అనే మాట వచ్చినప్పుడు వెంటనే ఆ మంచి పని చేశాడు కానీ అని మళ్ళీ దాంట్లో ఏదో ఒక తప్పు వెతకడమో, నింద వేయడమో, విమర్శ చేయటం అనేది జరుగుతూ ఉంది. దీనికి ప్రధానమైనటువంటి కారణం ఏంటంటే మన యాటిట్యూడ్ ఏదైతే ఉందో ఆ యాటిట్యూడు సరిగా లేకపోవటం అనేది ప్రధానమైన కారణం. అంటే ఎదుటి వ్యక్తి యొక్క గొప్పతనాన్ని, మంచితనాన్ని అంగీకరించేటటువంటి మనస్తత్వం మనకు లేకపోవటం. అంటే ప్రతి దాంట్లోనూ నేనున్నాను అని రుజువు చేసుకునేటువంటి ప్రయత్నంలో ఏదో ఒకటి మాట్లాడి ఆ డిస్కషన్స్లో ఆ మాటల విధానంలో చాలా సమయాల్లో వాదనకు దిగటం, మూర్ఖంగా వాదించటం, ఎదుటి వ్యక్తి యొక్క ఆ మాటల్ని ఖండించాలనేటువంటి ప్రయత్నం చేయటం, ఇటువంటిది ఈరోజు మనం ఎక్కువ చూస్తూ ఉన్నాం. దీని ప్రధానమైన కారణం ఏంటంటే ఎదుటి వ్యక్తి యొక్క ఆ మంచిని మనం అంగీకరించలేకపోవటం, ఆ చేస్తున్నటువంటి పనిలో మంచితనాన్ని మనం చూడలేకపోవటం, ఓర్వలేనితనం. అంటే మనకన్నా తను ఒక మంచి పని చేశాడు అని అంటే, లేదా మనకన్నా ఎదుటి వ్యక్తి కొంచెం తెలివైనటువంటి వ్యక్తి అయితే, లేదు ఎవరి మీద ఆధారపడకుండా ఆ వ్యక్తి బ్రతుకుతూ ఉంటే మనకు ఎలా అనిపిస్తుంది అంటే మన లెక్క చేయట్లేదు అని అనిపిస్తుంది. మనం అంటే లెక్కలేదు వాళ్ళకి, బాగా సంపాదించాడు కాబట్టి మనం పట్టించుకోవట్లేదు, తెలివైనటువంటి వ్యక్తి కాబట్టి మనం సరిగా లెక్క చేయట్లేదు అనేటువంటి ఫీలింగ్ అనేది మనకు ఉండిపోతూ ఉంటుంది. కానీ నిజానికి మన గురించి ఆలోచించేటటువంటి సమయం వాళ్ళకు ఉండదు. వాళ్ళు వాళ్ళ పని మీద ఆ శ్రద్ధ ఉంది కాబట్టి, ఆ చేసేటటువంటి పనిని వాళ్ళు ప్రేమిస్తూ సమయాన్నంతటినీ దానికి వెచ్చిస్తారు కాబట్టి, వాళ్ళ రొటీన్ లైఫ్లో వాళ్ళు బిజీగా గడుపుతారు కాబట్టి మన గురించి ఆలోచన ఉండదు, మనతో ఎక్కువ సమయాన్ని కేటాయించలేరు. అంతే తప్పించి గొప్ప వాళ్ళు అయిపోయాం, పెద్దవాళ్ళు అయిపోయాం అనేటువంటి ఆలోచనతో మన పక్కన పెట్టారు అనేటువంటి ఆత్మన్యూన్యతతో మనం, అంటే మనకి ఇన్ఫీరియారిటీ కాంప్లెక్స్ ఏంటి, ఆ వ్యక్తి మనకు కావాలనే అవాయిడ్ చేస్తున్నాడు, లేదా ఆ వ్యక్తి బిజీగా ఉండి ఏదైనా పని చేసుకుంటూ ఉంటే నువ్వు వెళ్ళినప్పుడు సరిగా పలకరించలేదు అనేటువంటి ఒక నెపంతో, లేదా ఆ వ్యక్తికి మంచి పేరు వచ్చేస్తుంది అనేటువంటి నెపంతో, లేదా మనం అతనితో పోటీ పడలేం, మనకు ఉన్నటువంటి శక్తి సామర్థ్యాలు అంత లేవు, అన్ని తెలివితేటలు మనకు లేవు, అంత సమయాన్ని మనం వెచ్చించలేము, లేదా ఆ స్థాయికి మనం వెళ్ళలేం, అతను సంపాదించినంత స్థాయికి మనం వెళ్ళలేం. ఇటువంటి విషయాలు మనం ఏం చేస్తాయంటే ఎదుటి వ్యక్తి మీద లేని శత్రుత్వాన్ని క్రియేట్ చేసుకుని, అసలు నిజంగా వాళ్ళతో మనకు సంబంధం కూడా ఉండదు ఆ వ్యక్తులతో, ఆ తెలియనటువంటి వ్యక్తుల గురించి కూడా మనం రకరకాలుగా మాటలు మాట్లాడటం, విమర్శించడం అనేది ఈ సమాజంలో జరుగుతూ ఉంది. ఇది ఒక రకంగా చెప్పాలని అంటే ఒక మానసిక రుగ్మతగా మనం చెప్పచ్చు. అంటే ఎదుటి వ్యక్తి యొక్క మంచిని ఒప్పుకోలేకపోవటం, ఎదుటి వ్యక్తి యొక్క ఎదుగుదలను మనం ఓర్వలేకపోవటం, ఇటువంటి యాటిట్యూడ్ కనుక మనిషికి ఉంటే మానసికంగా ఇబ్బంది పడటం అనేది ఒకటి అవుతుంది. మనం కూడా డిప్రెషన్లోకి వెళ్తూ ఉంటాం. ఏంటంటే ఈర్ష్యాద్వేషాలు పెరిగిపోతూ ఉంటాయి, లేని శత్రుత్వాన్ని మనమే తెచ్చుకోవడం అవుతుంది. ఎప్పుడైతే మాట జారామో, ఎప్పుడైతే విమర్శించామో, ఈరోజు కాకపోయినా రేపైనా ఆ విమర్శ బయటకు వెళ్తుంది. ఎందుకంటే నోరు జారామంటే అది అంతటితో ఆగదు. వెళ్ళినప్పుడు మన వ్యక్తిత్వం కూడా పోయేటటువంటి పరిస్థితి ఉంటుంది. నిజంగా సంబంధం లేనటువంటి విషయంలో తలదూర్చినట్టు, సంబంధం లేనటువంటి వ్యక్తుల దగ్గర మనం అనవసరంగా ఇబ్బంది తెచ్చుకున్నట్టు, శత్రుత్వం తెచ్చుకున్నట్టు వినిపించినప్పుడు ఆటోమేటిక్గా మన వ్యక్తిత్వం ఏంటో వాళ్ళకి అర్థమవుతుంది కదా. తర్వాత నీ చుట్టూ ఉన్నటువంటి వాళ్ళు ఉన్నారు, నీ వాదన వింటున్నటువంటి ఫ్రెండ్స్ ఉంటారు, పక్క వాళ్ళు ఉంటారు. వాళ్ళ దగ్గర నీ యొక్క లేఖితనాన్ని, ఆ వ్యక్తిత్వాన్ని నువ్వే బయట పెట్టుకున్నట్టుగా, నీ ఓర్వలేనితనాన్ని నువ్వు బయట పెట్టుకున్నట్టుగా, ఆ ఉడికిపోవడం కుళ్ళిపోవడాన్ని మీరే బయట పెట్టుకున్నట్టుగా ఇటువంటివి బయటకు వస్తాయి. కాబట్టి మనిషి వ్యక్తిత్వం బాగుండాలి అని అంటే ఎవరైనా మంచి చేస్తే మంచి చేశారని ఒప్పుకో, ఒప్పుకోలేకపోయినప్పుడు కనీసం మాట్లాడకుండా ఉండు. అంతేగాని అనవసరమైనటువంటి విమర్శలు చేయటం, లేనటువంటి విషయాలు ఉన్నాయని చెప్పడం, నిందలేయటం, ఇవన్నీ కూడా నీ వ్యక్తిత్వం పోతుంది. రేపు అనే రోజున నిన్నెవరూ కూడా విశ్వసించేటటువంటి పరిస్థితి, నీ చుట్టూ ఉన్నటువంటి ఫ్రెండ్సే విశ్వసించరు. అంటే మూర్ఖుడు రాడు, ఎవడే నీ ఒప్పుకోడు, ఎవడు గొప్పతనాన్ని ఒప్పుకోడు, మంచి చేస్తే అటు చూడలేడు, ఓర్వలేడు అనేటువంటి విధంగా మన వ్యక్తిత్వాన్ని కూడా వాళ్ళు అంచనా వేసేసేటటువంటి పరిస్థితి ఉంటుంది. కాబట్టి మనం మంచి పనులు చేయాలి, కరెక్ట్గా ఉండాలి. ఇది నీ వ్యక్తిత్వం ఒక ఎత్తు అయితే, ఎవరైనా మంచి చేస్తూ ఉంటే, ఎవరైనా కరెక్ట్గా ఉంటే, ఎవరైనా ఎదుగుతూ ఉంటే వాళ్ళని కూడా ప్రోత్సహించేటటువంటి ప్రయత్నం చేయడం కూడా మన వ్యక్తిత్వానికి పెంచేదిగా ఉంటుంది. నిజంగా గౌరవం అనేది మన ఎదుటి వ్యక్తికి ఇవ్వాలి, ఇచ్చి ఆ గౌరవాన్ని మనం తీసుకోగలగాలి. రెండోది కూడా ఇప్పుడు మనం చూస్తూ ఉంటాం, పెద్ద పెద్ద వ్యక్తులను కూడా విమర్శించేటటువంటి స్థాయికి ఈరోజు వచ్చేసింది సోషల్ మీడియా పెరిగినప్పుడు. పాపం వాళ్ళు ఎంతో కష్టపడి పేరు ప్రఖ్యాతులు సంపాదించుకొని ఉన్నతమైనటువంటి స్థితికి వెళ్ళి వాళ్ళ జీవితాలను త్యాగం చేసి ఈరోజు ఒక ఉన్నతమైనటువంటి స్థానంలో ఉన్న వ్యక్తుల మీద కూడా లేనిపోని విమర్శలు చేయటం, గాసిప్స్ తీసుకురావటం, వాళ్ళని చాలా డిగ్రేడ్ చేస్తూ వాళ్ళ క్యారెక్టర్ అసాసినేషన్ చేసేటటువంటి కార్యక్రమాలు చేయటం కూడా ఈరోజు చూస్తూ ఉన్నాం. మనకి స్వేచ్ఛ ఉంది కదా అని చెప్పేసి ఇష్టం వచ్చినట్టు మాట్లాడేయటం, ఇష్టం వచ్చినట్టు కామెంట్స్ చేయటం, ఇది కూడా సరైనటువంటి విధానం కాదు. మనకి మంచి వ్యక్తిత్వం ఉన్నటువంటి వ్యక్తుల కింద మనకు కనిపించు సమాజానికి. ఏదైనా చేసామంటే విమర్శ అది సద్విమర్శ అయి ఉండాలి, వాస్తవం అయి ఉండాలి. అంతేగాని విన్నది మనం అనుకున్నది అదే నిజమని చెప్పి బయట ప్రచారం చేయడం అనేది సరైనటువంటి విధానం కాదు. అది మానుకోవాలి మనం. ఇంకొకటి, మీడియా అనేటువంటిది కేవలం పేపర్లోనూ టీవీలోనూ కాదు, ఇది కూడా సోషల్ మీడియానే అంటాం మనం వాడేటువంటి దాన్ని కూడా. దీనికి కూడా కొన్ని విలువలు ఉండాలి, కొన్ని ఎథిక్స్ ఉండాలి. వాటిని కూడా మనం దృష్టిలో పెట్టుకొని చేయాలి తప్పించి ఎవరికి వాళ్ళే గొప్ప వ్యక్తుల కింద, ఎవరికి వాళ్ళే పెద్ద జర్నలిస్టుల కింద, ఎవరికి వాళ్ళే గొప్ప అనలిస్టుల కింద మారిపోయి రకరకాలైనటువంటి విమర్శలు, కామెంట్స్ చేయటం, గొప్ప వ్యక్తులను కూడా వాళ్ళకి అపకీర్తి వచ్చే విధంగా మనం కామెంట్స్ చేయటం, ఇవన్నీ కూడా సరైనటువంటి విధానం కాదు. అందుకని మనం మాట్లాడేటప్పుడు జాగ్రత్తగా మాట్లాడాలి. ఎదుటి వ్యక్తి వ్యక్తిత్వాన్ని మనం డిగ్రేడ్ చేసుకుంటున్నాం అనేటువంటిది ఒక విషయం మీరు అనుకుంటే మీ వ్యక్తిత్వం కూడా దిగజారిపోతుంది అనేటువంటి విషయాన్ని మనం తెలుసుకోగలగాలి. అందుకని మన యాటిట్యూడ్ని మార్చుకొని, మన వ్యక్తిత్వాన్ని మార్చుకొని మంచిని ప్రోత్సహించండి. ఒకవేళ మంచిని మనం ప్రోత్సహించలేకపోతే కనీసం విమర్శలు చేయకుండా కూడా ఉండగలిగితే అది మంచి పని అవుతుంది తప్పించి అనవసరంగా పని కట్టుకుని మంచి వ్యక్తుల మీద, మంచి పనుల మీద, కష్టపడి బ్రతికేవాడి మీద, ఎవరి దగ్గర కూడా తల వంచకుండా ఉండేటువంటి వ్యక్తుల మీద కూడా విమర్శలు చేయడం అనేది సరైనటువంటి విధానం కాదు. ఈరోజు కుటుంబంలో కూడా అదే పరిస్థితి. ఆడంతటా బ్రతుకుతూ ఉంటే, ఆడి పని ఆడు చూసుకుంటూ ఉంటే కూడా కెలుగుతూ ఉంటారు, ఇబ్బంది పెడతా ఉంటారు. సమాజంలో కూడా అంతే. ఒక ఆఫీసులో చక్కగా వచ్చి ఉద్యోగం చేసుకుని తన పని తను చూసుకుని చాలా నీతిగా నిబద్ధతగా పనిచేసేటటువంటి వ్యక్తులు కూడా కుదురుండేవారు. వాళ్ళ మీద కూడా కామెంట్స్ చేయటం, వాళ్ళని కూడా విమర్శించడం, ఇది ఒక రకంగా మానసికమైనటువంటి జబ్బు. దాన్ని మనం ఏమన్నా మనలో కనుక ఉంటే, అటువంటి జబ్బు ఏమన్నా ఉంటే తగ్గించుకోండి. చక్కగా నేను బాగుండాలని కోరుకోవటం, నలుగురు బాగుండాలని కోరుకోవటం, నేను ఉన్నతగా ఎదగాలని అనుకోవటం, నలుగురు ఉన్నతంగా ఉండాలని కోరుకోవటం, ఇటువంటి లక్షణాన్ని మనం అలవాటు చేసుకుంటే మనం ఆనందంగా ఉంటాం, అందరూ కూడా ఆనందంగా ఉండేటువంటి పరిస్థితి ఉంటుందని ప్రతి ఒక్కరికి తెలియజేస్తూ, ఇంత సమయాన్ని వెచ్చించి వీడియో చూసిన ప్రతి ఒక్కరికి పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నాను.
ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. మరిన్ని వీడియోల కోసం ప్రక్కనే ఉన్న బెల్ ఐకాన్ను క్లిక్ చేయండి. నా ఛానల్లో వచ్చే మరిన్ని ఇంట్రెస్టింగ్ వీడియోల కోసం సబ్స్క్రైబ్ చేయండి Raghuram's GANDHIGIRI YouTube channel.